జగన్ అక్రమాస్తుల కేసులో వివిధ వ్యక్తులు దాఖలు చేసిన 125 పిటిషన్లు ట్రయల్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పెండింగ్లో ఉన్నట్టు సుప్రీంకోర్టు సమర్పించిన అఫిడవిట్లో సీబీఐ పేర్కొంది. ఏ ఏ కేసులు ఏ ఏ కోర్టుల్లో ఏ స్థాయిలో ఉన్నాయో చెబుతూ అఫిడవిట్ దాఖలు చేయాలని ఈ నెల 2న జస్టిస్ అభయ్ ఎస్ ఓకా జారీ చేసిన ఉత్తర్వులను అనుసరించి సీబీఐ 28 పేజీల అఫిడవిట్ దాఖలు చేసింది. ఈ మొత్తం వ్యవహారంలో నమోదైన 11 కేసుల్లో 120 మంది నిందితులపై ఛార్జిషీట్లు దాఖలు చేసినట్టు పేర్కొంది. 861 మంది సాక్షులున్నట్టు తెలిపింది. ట్రయల్ కోర్టులో మొత్తం 11 కేసుల్లో కలిపి 86 డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు కాగా అన్నీ పెండింగ్లోనే ఉన్నాయని, ఒక్కదానిపైన విచారణ ముగియలేదని పేర్కొంది. ఇందులో జగన్మోహన్ రెడ్డి ఒక్కరివే 11 డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నట్టు తెలిపింది. హైకోర్టులో 40 పిటిషన్లు దాఖలు కాగా ప్రస్తుతం 27 పెండింగ్లో ఉన్నట్టు పేర్కొంది. సుప్రీంకోర్టులో దాఖలైన 15 పిటిషన్లకు గాను 12 పెండింగ్లో ఉన్నట్టు వివరించింది. ఈ సమాచారాన్ని బట్టి న్యాయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని తగిన ఉత్తర్వులు జారీ చేయాలని న్యాయస్థానాన్ని కోరింది.